బరువు తగ్గడం వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ నేను మీకు చెప్తాను, వినండి. ఒక వ్యక్తి కనుక ఒక ఏడు శాతం నుంచి పది శాతం బరువు తగ్గగలిగితే టైప్ టూ డయాబెటీస్ రాకుండా ఆపుకోవచ్చు. అలాగే ఐదు శాతం నుంచి ఇరవై శాతం వరకు బరువు తగ్గగలిగితే ఓవరాల్గా శారీరకం యొక్క ఫంక్షన్, శరీరం యొక్క శక్తి పెరుగుతుంది. అలాగే ఐదు శాతం నుంచి ఇరవై శాతం వరకు అతను బరువు తగ్గగలిగితే టైప్ టూ డయాబెటీస్ పేషెంట్లో షుగర్ ఎక్కువ పెరగకుండా ఆపుకోవచ్చు. అలాగే పది శాతం నుంచి ఇరవై శాతం వరకు అతను బరువు తగ్గగలిగితే కనుక కార్డియోవాస్కులర్ డిసీజ్, హృద్రోగాలు రాకుండా ఆపుకోవచ్చు. అలాగే ఐదు శాతం నుంచి నలభై శాతం వరకు అతను బరువు తగ్గగలిగితే కనుక బీపీ నార్మల్గా చేసుకోవచ్చు. అలాగే టైప్ టూ డయాబెటీస్ తగ్గించుకొని అది మళ్ళీ రాకుండా ఆపుకోవాలంటే పది శాతం నుంచి ఇరవై శాతం బరువు తగ్గితే కనుక ఆ పని జరుగుతుంది. అలాగే స్టియోటోసిస్ లేదా స్టియోటో హెపటైటిస్ అంటారు, అంటే లివర్ డ్యామేజ్. లివర్ డ్యామేజ్ జరగకుండా దాన్ని రివర్స్ చేసుకోవాలనుకుంటే ఐదు శాతం నుంచి నలభై శాతం వరకు బరువు తగ్గితే దాన్ని రివర్స్ చేసుకోవచ్చు. అలాగే ఆస్టియో ఆర్థరైటిస్, ఎముకలు ఇన్ఫ్లమేషన్కి గురయ్యి నొప్పులు లాంటి సమస్యతో బాధపడే వాళ్ళు పది శాతం కేవలం బరువు తగ్గితే కనుక దాని నుంచి రివర్స్ కావచ్చు. అలాగే గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడే వాళ్ళు పది శాతం బరువు తగ్గడం ద్వారా గ్యాస్ట్రిక్ సమస్య నుంచి బయటపడవచ్చు. సో కేవలం బరువు తగ్గడం ద్వారా మాత్రమే మన లైఫ్ స్టైల్లో ఒక చేంజ్గా చేసుకుంటే చాలా సమస్యల నుంచి మనం వెనక్కి రావచ్చు అనే శాస్త్రీయ పరిశోధనలు చెప్తున్నాయి. కాబట్టి కేవలం ఒక పూట తినడం లేదా రెండు పూటలు తినడం లేదా మూడు పూటలు తినడానికి మీరు కట్టుబడి ఉండండి. మధ్యలో స్నాకింగ్ అనేది చేయకండి. సో ఎంత తక్కువ పూటలు తింటే అంత తొందరగా బరువు తగ్గే అవకాశం ఉంటుంది. Thank you.